Nirmalamma ఈ పేరు మరిచిపోయినా ఆమె తెరపై కనిపిస్తే చాలు ఎంత మంచి నటనో అనుకుంటాం. కానీ ఆమె సినిమా జీవితాన్ని, వ్యక్తిగత జీవితాన్ని వేరుగా చూసేవారు. అందుకే ఆమె వివరాలు పెద్దగా బయటకు తెలియదు. nirmalamma అసలు పేరు రాజమణి. ఈమె పదో తరగతి వరకు చదువుకున్నారు. నాటకాలంటే పిచ్చి. ఇంట్లో వద్దన్నా సరే మగరాయుళ్ల నాటకాలు వేయాల్సిందేనని తిరిగేవారట. పైగా ఆమె యవ్వనంలో చాలా అందగత్తె, మంచి నటి కూడా కావాలనుకున్నారు. పంతొమ్మిది వందల ఇరవై ఆరులో పుట్టిన ఆమె మొదట చదువు మీద దృష్టి పెట్టారు. అయితే పద్యాలు, కథలు చదివి అర్థం చేసుకునే శక్తి వచ్చేసరికి ఇక చాలు అనుకున్నారట. అయితే చదువులో చురుకుగా ఉన్నా కూడా రామాయణ మహాభారతాలపై ఆమెకు ఉన్న శ్రద్ధ పుస్తకాలపై ఉండేది కాదట. పైగా వీధి బడిలో చదవడం పెద్దగా నచ్చేది కాదట. ఇక తన పెదనాన్న మంచి స్టేజ్ ఆర్టిస్ట్. ఆయన సాయంతో నాటకాల్లో నటించేవారు nirmalamma. ఇక nirmalammaకు సాహిత్యంలో కూడా మంచి పట్టు ఉండేది. విశ్వనాథ సత్యనారాయణ నుంచి జాషువా వరకు మహామహులతో పరిచయాలుండేవి. వారు రాసిన నాటకాలను వేయడానికి nirmalamma ఉత్సాహం చూపేవారు. విశ్వనాథ సత్యనారాయణనే మెప్పించిన మహానటి nirmalamma. అయితే నువ్వు గొప్ప నటివి అవుతావని చాలామంది అన్నారు. కానీ తనకు హీరోయిన్ కావాలనే కోరిక ఉండేదట. ఎందుకంటే మంచి అందంతో పాటు నటన మాత్రమే కాదు, సాహిత్యంపై కూడా మంచి పట్టు ఉండడం ఆమెకు కలిసి వచ్చిన అంశం. కానీ ఆమె నాటకాల మీద ఉన్న శ్రద్ధతో సినిమాను పెద్దగా పట్టించుకోలేదు. పైగా బందరు నుంచి మద్రాసు ఎవరు వెళతారులే అనుకుందట. అయితే సినిమాకు జనాల్లో పెరుగుతున్న క్రేజ్ ని చాలా ఆలస్యంగా గుర్తించారు nirmalamma. దీంతో హీరోయిన్ అయ్యే ఛాన్స్ పోగొట్టుకున్నారు. ఆడపెత్తనం అనే సినిమాలో ఆమెను హీరోయిన్ గా అడిగినా చేయనన్నారట. తనకు పెద్ద కవుల ముందు నాటకం వేయడమే ముఖ్యమని చెప్పారట. దీంతో అంజలీదేవికి ఆ రోల్ దక్కింది. ఆ ఒక్క సినిమాతో ఆమె మంచి నటిగా గుర్తింపు తెచ్చుకున్నారు. అంజలీదేవి క్రేజ్ ను చూసి nirmalamma గట్టిగా ప్రయత్నించినా సరే ఛాన్సులు రాలేదట. ఎందుకంటే అప్పటికే ఆమెకు ముప్పై ఏళ్లు. దీంతో గరుడ గర్వభంగంలో చేసినా కూడా పెద్దగా గుర్తింపు తీసుకురాలేదు. ఇక తన భర్త జీవి కృష్ణారావును కూడా ఆమె సినిమాల్లోకి తీసుకువచ్చారు. ఆయన ప్రొడక్షన్ మేనేజర్గా పనిచేశారు. ఇక ఇద్దరి సంసారం హాయిగా సాగింది. కానీ పిల్లలు కావాలని nirmalamma బాగా తపించిపోయారు. సంతానం కోసం సినిమాలు కూడా వదులుకున్నారు. కానీ ఆమెకు సంతానం కలగలేదు. ఇక నటన మీద ప్రేమతో ఆమె మళ్లీ సినిమాలు చేస్తానని తనకు తెలిసిన దర్శక నిర్మాతలకు కబురు పెట్టింది. అయితే ఆమెకు అక్క, వదిన, తల్లి పాత్రలు మాత్రమే వచ్చాయి. అయినా సరే ఆ పాత్రలు చేసుకుంటూ దాదాపుగా తొమ్మిది వందల సినిమాల్లో నటించారు nirmalamma. ఆమెను మొదట అంతా నిర్మల అనేవాళ్లు. కానీ ఒకప్పుడు సెట్లోనే హీరో, హీరోయిన్, ఇతర నటులు అనే తేడా లేకుండా కలిసి భోజనాలు చేసేవారు. ఆ సమయంలో అందరికీ దగ్గరుండి వడ్డించేవారట nirmalamma. అప్పటి నుంచి అందరికీ పెద్ద దిక్కుగా నిర్మల కాస్త nirmalamma అయ్యారని అంటారు. ఇక తనకు సంతానం కలగరని తెలిసి ఒక అమ్మాయిని దత్తత తీసుకొని పెంచి పెద్ద చేశారు. ఇక ఓసారి సెట్లో నిర్మాత తనకు సరైన గౌరవం ఇవ్వలేదని వాపోయారట nirmalamma. షూటింగ్ ఆలస్యం అయినందుకు కనీసం కారు పంపలేదు, భోజన ఏర్పాట్లు చేయలేదని ఆగ్రహం కూడా వ్యక్తం చేశారట. అయితే ప్రొడ్యూసర్ విసురుగా సమాధానం చెప్పి మీకు నిర్మాత కష్టాలు ఏం తెలుసు అని ప్రశ్నించారట. దీంతో నిర్మాత సినిమాకు డబ్బులు పెట్టడం మాత్రమే కాదు, నటులకు గౌరవం కూడా ఇవ్వాలని ఆగ్రహం వ్యక్తం చేశారట nirmalamma. అంతేకాదు, అదే కోపంతో తానే నిర్మాతగా నిర్మల ఆర్ట్స్ బ్యానర్ పై చలాకీ మొగుడు చాదస్సు పెళ్ళం అనే సినిమాను కూడా నిర్మించారు. రాజేంద్ర ప్రసాద్ హీరోగా వచ్చిన ఈ మూవీకి డైరెక్టర్ రేలంగి నరసింహారావు. ఇక అక్కినేని నుంచి ఎన్టీఆర్ వరకు కూడా ఎవరైనా సరే nirmalamma సెట్ లో కనిపిస్తే లేచి ఆమెకు నమస్కరించేవారట. ఆ తరం నటులే కాదు, మెగాస్టార్ chiranjeevi కి, వెంకటేష్కి, బాలయ్య బాబులకు కూడా బామ్మలా చేసి కత్తి లాంటి కమెడియన్ గా ఆమె పేరు సంపాదించుకున్నారు. హీరోలకు బామ్మగా ఉన్నారంటే గయ్యాలి బామ్మగానో మంచి బామ్మగానో తన ప్రత్యేకమైన నటనతో ఆకట్టుకునేవారు. ఇక ఎస్వి కృష్ణారెడ్డి తీసిన ప్రతి సినిమాలో ఆమె ఉండేవారు. ఆమె కోసమే ప్రత్యేకంగా క్యారెక్టర్లను క్రియేట్ చేసేవారు దర్శకుడు ఎస్వి కృష్ణారెడ్డి. ఇక ఆమె చివరి సినిమా ప్రేమకు స్వాగతం కూడా అతని డైరెక్షన్ లోనే రావడం విశేషం. తెలుగు సినిమా ఉన్నన్నాళ్లు ఆమె ప్రేక్షకుల మనసులో చిరస్థాయిగా ఉంటుందనేది వాస్తవం. మరి nirmalamma మీకు గుర్తు ఉండే ఉంటుంది. మరి తప్పకుండా ఆమె కోసం ఒక లైక్ చేసి ఒక మంచి కామెంట్ ని కూడా ఆమెకు బహుమతిగా ఇవ్వండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.